ఈ వీడియోలో శ్రీ లలితా అష్టోత్తర శతనామావళిలోని 100 నుంచి 108 నామాల వరకు చివరి నామాలకు అర్థాలను తెలుపుతున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రీ లలితా అష్టోత్తర శతనామావళి నామాల రహస్యాలు, నామాల యొక్క అర్థాలను 100 నుంచి 108 నామాల వరకు, 100 నుంచి 108 చివరి భాగంలో వివరిస్తున్నాను. 100వ నామం శ్రీ వీరభక్త విజ్ఞాన నిధన ఏ నమో నమః. ఆశ్రయించిన వారిని ఎంత గొప్పవారైనా వీరభక్తులకి విజ్ఞానాన్ని ఇచ్చే తల్లి. నిదానం అంటే మూలము, హేతువు అని అర్థము. శ్రీ శ్రేష్టత్వ వాచకం. శ్రీ అనగా ఆశ్రయశక్తి, వీర శబ్దం అత్యంత ఉత్కృష్ట స్థితిని తెలియజేస్తుంది. అమ్మవారు తప్ప అన్యము పట్టని అనన్య భక్తిని వీరభక్తి అంటారు. వీరులు అనగా బలవంతులు, అన్నీ గెలిచిన వారు అనే అర్థంలో వాడతాం. భక్తులు కూడా వీరులే. ఏమిటి వీరి తత్వం అంటే ఇతరులకు సాధ్యం కాని లౌకిక విషయ వాంఛలను జయించిన వారు వీరులవుతారు. లోకములన్నియున్ గడియలోన జయించిన వాడవు ఇంద్రియానీకము గెల్వ వైతివి, ప్రహ్లాదుడు హిరణ్యకశిపునితో అంటాడు. లోకాలన్నీ గడియలో జయించావు, కానీ నీ ఇంద్రియాలను జయించలేకపోయావు. మనస్సును అంతర్ముఖం చేసే వాడే వీరుడు, ధీరుడు. వీరులు ధీరులు మాత్రమే భగవతత్వంలో ప్రవేశించడానికి అర్హులవుతారు అని అంటాడు ప్రహ్లాదుడు తండ్రి. కచ్చిత్ ధీర ప్రత్యగాత్మ మోక్షాత్. దృఢమైన మనస్సు, బలమైన శరీరము ఈ రెండు ఉన్నవారు ఆధ్యాత్మికంగా పురోగించగలరు. కచ్చిత్ ధీర ప్రత్యగాత్మన మోక్షాత్. దృఢమైన మనస్సు, బలమైన శరీరము ఈ రెండు ఉన్నవారే ఆధ్యాత్మికంగా పురోగించగలరు. ఇంద్రియ నిగ్రహం సంపన్నులైన అంతర్ముఖులైన మహాభక్తులే శ్రీవీర భక్తులు. అటువంటి వారి భక్తి భగవదనుభవం కలిగించే మూల స్వరూపం అమ్మవారు. ఇక 101వ నామం అశేష దుష్టధనుజ సుధనుజసు సుధాన యై నమో నమః. దుష్టధనుజలను సమూలంగా నాశనం చేసిన తల్లి అనే అర్థం వస్తుంది ఇక్కడ. దుష్ట ధనుజులు అంటే దుష్టులైన వారిని సమూలంగా నాశనం చేసిన తల్లి అని ఇక్కడ అర్థం. అమ్మవారిని ఆశ్రయిస్తే జనమరణ పరంపర లేకుండా అసురబుద్ధులు మళ్ళీ పుట్టకుండా నశింపజేస్తుంది. దుష్టత్వం సమూల నాశనం కావాలి, అప్పుడే లోకానికి క్షేమం కలుగుతుంది. అలాగే వ్యక్తికి కూడా అంతఃకరణలో ఉన్న దుర్గుణాలు నశింపబడాలంటే అమ్మవారిని ఆశ్రయించాలి. ఒక్కొక్క దుర్గుణాన్ని నరకడం ఎలాంటిది అంటే ఒక దుంప నుంచి వస్తున్న ఒక్కొక్క మొలకని కొట్టడం లాంటిది. ప్రధానంగా దుంపనే కొట్టగలగాలి.
మొలకల్లాంటి రాక్షసులను సంహరించడం కాదు. మొలకలకి మూలమైన అజ్ఞానం, అవిద్య అనే మూలం నుంచే అసుర గణాలు పుట్టుకొస్తూ ఉంటాయి. అందుకని ఆ అవిద్యతో సహా అసుర గణాలను నాశనం చేస్తుంది అమ్మవారు, చేసింది అమ్మవారు. ఇక 102వ నామం సాక్షాత్ శ్రీ దక్షిణామూర్త మనోజ్ఞాయై నమో నమః. దక్షిణామూర్తికి మనోహరి శివునకు అన్నమాట. దక్షిణామూర్తి శివుని ఒక అంశమే కదా. దక్షిణామూర్తికి మనోహరి, శివుని ఆనందింపజేసే తల్లి, దక్షిణామూర్తి అంతరంగం తెలిసిన తల్లి లలితా త్రిపుర సుందరి అమ్మవారు. మనోజ్ఞ అంటే మనసు తెలిసినది, మనోహరమైనది, శివశక్తుల అభేదాన్ని చెప్తున్న శబ్దం సాక్షాత్. సాక్షాత్ దక్షిణామూర్తి శివుని యొక్క గురుమూర్తి, కేవలం బ్రహ్మ విద్యాది దేవతగా చెప్పబడుతున్నాడు. అలా పరిశీలించినట్లయితే దక్షిణామూర్తి అంతరంగము తెలిసిన తల్లి అంటే దక్షిణామూర్తి అంతరంగం బ్రహ్మ విద్య. ఆ బ్రహ్మ విద్య సంపూర్ణంగా తానే అయిన తల్లి ఇక్కడ అనే అర్థం వస్తుంది. దక్షిణ సేముషి ప్రోక్త, దక్షిణ అనే శబ్దానికి మేధస్సు అనే అర్థం వస్తుంది. లలితాదేవిని ఉపాసించే శాస్త్రాన్ని, విద్యని ఆవిష్కరించిన ఆదిగురు దక్షిణామూర్తి. లలితా విద్యకు గురువు దక్షిణామూర్తి. లలితా విద్య పేరే దక్షిణామూర్తి విద్య అంటారు. దక్షిణామూర్తి విద్య అంటేనే బ్రహ్మ విద్య. ఓం శ్రీమాత్రే నమః. ఇక్కడ 103వ నామము హయమేధాగ్ర సంపూజ్య మహిమాయై నమో నమః. హయగ్రీవం చేత తన మేధస్సుతో మొదట పూజింపబడిన మహిమగల తల్లి. అశ్వమేధ యాగంలో పూజింపబడే అశ్వం యొక్క అలంకృతమైన బంగారు పరికరాల రూపంలో ఆవహింపబడి ఆరాధింపబడే మంత్రాది దేవత అమ్మవారు. హయ అంటే ఇంద్రియములు, హయతో అంటే ఇంద్రియములను, మేధ అంటే బుద్ధితో పూజింపబడే తల్లి. హయగ్రీవుడు అంటే మేధకు సంబంధించిన దైవం అన్నమాట. హయమేధ అంటే హయగ్రీవమూర్తి. సృష్ట్యాది యందు దక్షిణామూర్తి వేదములను బ్రహ్మదేవునికిచ్చాడు. కారణాంతరాల్లో అసురులు వేదాలను అపహరించకపోతే హయగ్రీవ స్వామిగా విష్ణువు అవతారం ఎత్తి వచ్చి ఆ వేదాలను ఉద్ధరించి తిరిగి బ్రహ్మకు అందజేస్తాడు. హయమేధ అంటే అశ్వమేధం. అందులో మహిమ అని ఒక భాగం ఉంది. అశ్వమేధంలో వినియోగింపబడే గుర్రమునకు ముందు వెనుకలలో బంగారు పరికరాలను అమర్స్తారు. ఆ పరికరాలకి మహిమ అని పేరు. అశ్వమేధ యాగంలో పూజింపబడే అశ్వం యొక్క అలంకృతమైన బంగారు పరికరాల రూపంలో ఆవహింపబడి ఆరాధింపబడే మంత్రాది దేవత అమ్మవారు అన్నమాట. అశ్వములు అనగా ఇంద్రియములు. ఇంద్రియముల అహంకారాన్ని జ్ఞానాగ్నిలో హుతం చేయగలగాలి. జ్ఞానేంద్రియ కర్మేంద్రియములతో చేసే ఆలోచనలు, ఆచరణలు అంతర్ముఖ జ్ఞానంలో అర్పణ చేసి అమ్మవారి పాదాలకు సమర్పణ చేయడమే నిజమైన అశ్వమేధ యాగం. అలాంటి అశ్వమేధ యాగం ద్వారా మొదటి నుండి పూజింపబడే తల్లి లలితా త్రిపురసుందరి అమ్మవారు, కామాక్షి అమ్మవారు అన్నమాట. ఇక 104వ నామం దక్ష ప్రజాపతి సుత వేషాఢ్యాయై నమో నమః. దక్ష ప్రజాపతి కూతురిగా రమణీయ వేషము ధరించిన తల్లి అని ఇక్కడ అర్థం వస్తుంది. ఇక 105వ నామం సోమబాణేక్షు కోదండ మండితాయే నమో నమః. పై రెండు చేతులలో పాశము అంకుశము, క్రింద రెండు చేతుల్లో పూలబాణము చెరుకువిల్లు ధరించిన తల్లి, ఇంద్రియ వికారాలను నిగ్రహించే తల్లి అని ఇక్కడ భావం వస్తుంది. సుమబాణములు అంటే పూల బాణములు, ఇక్షుకోదండము అంటే చెరకు విల్లు, పువ్వుల బాణాలు పంచతన్మాత్రము, శబ్దస్పర్శ రూప రస గంధములు అవుతాయి. ఇక్షుకోదండం మనస్సు, శబ్దస్పర్శ రూప రసగంధములు పొందడానికి 5 ఇంద్రియాలు కావాలి. మన షష్ఠేంద్రియాని చ అని ఇంద్రియాలలో మనస్సును కలిపితే 6 అవుతున్నాయి. ఈ 6 ఇంద్రియాలు ఏ చైతన్యం చేత నడుస్తున్నాయో ఆ చైతన్యమే అమ్మవారు కనుక ఆవిడ చేతిలో అవి ఉన్నాయి. అమ్మవారి చేతిలో ఇంద్రియాలు ఉన్నాయి. ఇంద్రియాల చేతిలో మనం ఉన్నాం. ఇంద్రియ నిగ్రహం కావాలంటే ఇంద్రియాలను చేతిలో పట్టుకున్న అమ్మవారిని ఆశ్రయించాలి. అప్పుడే ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. ఆ తర్వాతే మనకు ఇంద్రియ మీద పట్టు సాధించగలుగుతాం. ఇక 106వ నామం నిత్య యవ్వన మాంగళ్య మంగళాయై నమః నమః. నిత్యమైన శాశ్వతమైన, నిత్యమైన అంటే శాశ్వతమైన పరిపూర్ణమైన మంగళ రూపం కలిగిన తల్లి అమ్మ, యవ్వనం పరిపూర్ణ స్థితి ప్రసాదించు అని నామం భావం ఇందులో వస్తుంది. ఇక 107 మహాదేవ సమాయుక్త శరీరాయే నమో నమః. మహాదేవంతో సంపూర్ణంగా చక్కగా కూడిన శరీరం కలిగిన తల్లి, త్వయా హృత్య వామం వపుర పరితృప్తేన మనస శరీరార్థం శంభోరమపి శంకే హృత భూత్ యదేతత్వ ద్రూపం సకల వరుణాభం త్రినయనం కుచాభ్యామానం కుటిల శశిచూడల మకుటము. ఈ శ్లోకానికి అర్థం ఏంటంటే, హే మాత, శంభుని శరీరమున వాభాగాన్ని గ్రహించిన నీవు దానితో తృప్తి చెందక మిగిలిన సగభాగాన్ని కూడా స్వీకరించావేమోనని సంశయం కలుగుతున్నది. ఏలనగా నీ రూపమంతా ఎర్రని వన్నె కలదిగా, కుచభారముతో వంకినదిగా నీ స్వరూపాన్ని మూడు కన్నులతో చంద్రవంకను దాల్చిన కిరీటంతో శివలక్షణాన్ని కలబోసుకొని ఉన్నది. దేవతలకే దేవుడు కనుక మహాదేవుడు. శివుని అష్టమూర్తిత్వంలో చంద్రతత్వం తెలియజేసేది మహాదేవ. సహస్రారంలో చంద్రకళగా ప్రకాశించేటటువంటి శివశక్తి ఏకతత్వాన్ని చెప్తున్న నామం ఈ నామం అన్నమాట. ఇక చివరి నామం 108వ నామం మహాదేవర తౌసుక్య మహాదేవ్యయ్య నమో నమః. మహాదేవునిపై ఆసక్తి ఉత్సుకత కలిగిన తల్లి మహాదేవర తౌసుక్య మహాదేవ్యై నమో నమః. మహాదేవునిపై ఆసక్తి ఉత్సుకత కలిగిన తల్లి అని అర్థం వస్తుందన్నమాట. ఈ విధంగా ఈ లలిత అష్టోత్తర శతనామంలోని 108 నామాలకు అర్థాలు చెప్పడం అయిపోయింది.
ఇక్కడితో ఈ వీడియో చివరి దశ పూర్తయింది. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.